హాయ్ అండి, welcome back my channel. ఈరోజు ఒక మంచి లంచ్ బాక్స్ రెసిపీ ఎలా తయారు చేయాలో చూద్దామండి. అదేమిటా అనుకుంటున్నారా? పొటాటో రైస్. బంగాళదుంప అంటేనే పిల్లలకి చాలా ఇష్టం కదండి. కాబట్టి ఈ పొటాటో రైస్ చేసి పెట్టండి, పిల్లలు చాలా ఇష్టంగా తింటారు. ముందుగా దీనికోసం రెండు పెద్ద సైజు పొటాటాలను తీసుకుని చిన్న ముక్కలుగా కట్ చేసుకొని సాల్ట్ వాటర్లో వేయాలండి. ఇలా వేయటం వల్ల కలర్ చేంజ్ అవ్వకుండా ఉంటుంది. దీనికోసం ముందుగా కడాయి పెట్టుకుని నాలుగు స్పూన్ల ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడెక్కాక అర టీ స్పూన్ ఆవాలు, అర టీ స్పూన్ జీలకర్ర, రెండు లవంగాలు, రెండు యాలకులు వేసుకుని లైట్గా ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై అయిన వాటిలో ఒక మీడియం సైజు ఉల్లిపాయని చిన్న ముక్కలుగా కట్ చేసుకుని వేసుకోవాలి. ఉల్లిపాయలు కొంచెం మెత్తబడిన తర్వాత పచ్చిమిరపకాయలు, కొంచెం కరివేపాకు వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఇవన్నీ దోరగా ఫ్రై అయిన తర్వాత ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయే వరకు ఒక నిమిషం పాటు ఫ్రై చేసుకోవాలి. ఉల్లిపాయ ముక్కలు దోరగా వేగిన తర్వాత ఇందులోనే క్యారెట్ని చిన్న ముక్కలుగా కట్ చేసుకుని వేసుకోవాలి. ఇప్పుడు బంగాళదుంపలను కూడా వేసుకుని అర టీ స్పూన్ పసుపు, కొంచెం సాల్టు వేసుకుని వెజిటేబుల్స్ అన్నీ కలిసేలా కలుపుతూ మూత పెట్టి పది నిమిషాల పాటు ఫ్లేమ్ సిమ్లో పెట్టుకుని మధ్య మధ్యలో కలుపుతూ ఉండాలి. చూడండి, పది నిమిషాలు అయిన తర్వాత బంగాళదుంపలు బాగా మగ్గాయి. ఇప్పుడు ఇందులో రెండు స్పూన్ల పుదీనాకు, రెండు స్పూన్ల కొత్తిమీర వేసుకుని మొత్తం బాగా కలిసేలా కలుపుకోవాలి. ఇందులోనే ఒక స్పూన్ ధనియాల పౌడరు, అర టీ స్పూన్ గరం మసాలా, ఒక స్పూన్ కారం వేసుకుని ఈ మసాలా పొడి అంతా వెజిటేబుల్స్కి పట్టేలా ఒక నిమిషం పాటు మూత పెట్టి ఫ్రై చేసుకోవాలి. ఈ మసాలాలంతా బాగా ఆలూకి పట్టిన తర్వాత రైస్ని వేసుకోవాలండి. నేనైతే రెండు వందల యాభై గ్రాముల రైస్ని తీసుకున్నాను. ఈ రైస్ పొడి పొడిగా ఉంటేనే ఈ ఆలూ రైస్ బాగుంటుందండి. ఈ ఆలూ మసాలా అంతా రైస్కి బాగా పట్టేలా కలుపుకోవాలి. చూడండి, మూత తీసి చూద్దాం. ఈ ఆలూ మసాలాలంతా రైస్కి బాగా పట్టాయి. ఇలా కలుపుకున్న తర్వాత టేస్ట్ సరిపోకపోతే సాల్ట్ వేసుకోవాలండి. ఇందులోనే నిమ్మకాయ రసం వేసుకోవాలండి. ఇలా నిమ్మకాయ రసం వేసుకున్న వెంటనే స్టవ్ కట్టేసుకోవాలి. నిమ్మకాయ రసం ఈ రైస్కి బాగా కలిసేలా కలుపుకొని మూత పెట్టి రెండు నిమిషాలు అలా వదిలేయాలండి. ఇలా చేయటం వల్ల ఫ్లేవర్స్ అన్నీ రైస్కి బాగా పడతాయండి. తర్వాత సర్వ్ చేసుకోవాలి. అంతే అండి, చాలా సింపుల్గా ఈజీగా ఈ బంగాళదుంపన రైస్ని తయారు చేసుకోవచ్చు.
ఈ బంగాళదుంప రైస్ స్పైసీగా చాలా టేస్ట్గా బాగుంటుందండి. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. పిల్లలకి లంచ్ బాక్స్లో ఇది కానీ పెడితే పిల్లలు చాలా ఇష్టంగా తింటారు. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.